శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తత్వవేత్తల వలన ఉపదేశం పొంది ఆత్మస్వరూపమును తెలుసుకుని ఆత్మానుభవమునకై ప్రయత్నించుచు దేహాభిమానమును వదలి స్థిరమైన ఆత్మ సాక్షాత్కారానుభవమును పొందవలెనని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. బాహ్య విషయములందు ఆసక్తి లేక ఆత్మానుభవమున ఆనందమును అనుభవించువాడు బ్రహ్మాభ్యాసమున మనస్సు ఉంచినవాడగును. అట్టివాడు అక్షయమైన బ్రహ్మానుభవ రూప సుఖమును పొందును. పైన పేర్కొన్నట్లు ఆత్మ కంటే భిన్నమైన విషయమును అనుభవించుటలో ఎటువంటి ఆసక్తిని చూపక ఆత్మానుభవమున ఉన్న ఆనందమును అనుభవించువాడు ప్రకృతికి సంబంధించిన వాటిని పట్టించుకొనక బ్రహ్మానుభవమున తన మనస్సును కేంద్రీకరించును. అట్టివాడు బ్రహ్మానుభవమునే అక్షయ సుఖమును పొందును. ప్రాకృతస్య భోగస్య సుత్యజయతాం అహా. ప్రకృతికి సంబంధించిన భోగములను త్యజించుట చాలా తేలికయని చెప్పుచున్నాడు. విషయములు ఇంద్రియముల యొక్క సంబంధము వలన కలుగు భోగముల వలన దుఃఖమే కలుగును. వాటికి ఆ క్షణముననే పుట్టుక, ఆ క్షణముననే నశించుట అనినవి ఉండును. కావున బుద్ధిమంతుడైన వాడు ఆ విషయేంద్రియజన్యమైన భోగములను ఎన్నడూ ఆశింపడు. విషయములు ఇంద్రియ సంసర్గము వలన కలుగు భోగముల వలన దుఃఖమే కలుగును. అట్లే ఆ భోగముల వలన కలుగు సంతోషము కూడా తాత్కాలికమే. కావున ఆత్మస్వరూప జ్ఞానము నెరిగినవాడు అట్టి భోగములను ఆశించడు. తాను జీవించి ఉన్నప్పుడే కామము క్రోధములను అడ్డగింపగలిగిన వాడే ఆత్మానుభవమునకు అర్హుడగును. అతడే సుఖమును పొందును. ప్రతి జీవికి కామము అనగా కోరిక, క్రోధము అనగా కోపము మాటిమాటికి కలుగుచుండును. అటువంటి వాటిని ఆపగలిగిన వాడే ఆత్మానుభవమునకు అర్హుడగునని అర్థము. అతడే సుఖమును కూడా పొందగలడట.
సాధనానుష్ఠాన దశయందే ఆత్మానుభవంపై గల ప్రీతి చేత కామము మరియు క్రోధముల వలన కలుగు ఉరవడిని నిరోధింపగలిగిన వాడే ఆత్మానుభవమునకు అర్హుడు. మరణించిన వెంటనే అతనికి ఆత్మానుభవ సుఖము లభించును. జీవితకాలములో కామము క్రోధమును విడుచుటకు ప్రయత్నము చేసిన వానికి మరణించిన తరువాత ఆత్మానుభవ సుఖము లభించునని చెప్పుచున్నారు. ఆత్మానందమును పొందుచు ఆత్మారాముడై ఆత్మయందే జ్యోతిని చూచుచు బ్రహ్మస్వరూపుడైన యోగి ఆత్మానుభవానందమును పొందును. బాహ్య విషయములను అనుభవించుట వలన కలుగు సుఖమునంతయు వదలి ఆత్మానుభవ సుఖమును మాత్రమే పొందుచున్నవాడు, ఆత్మను మాత్రము ఆశ్రయించి ఉన్నవాడు, ఆత్మజ్ఞానము మాత్రము కలవాడు బ్రహ్మభూతుడైన యోగియగును. అట్టివానికే ఆత్మానుభవానందము లభించును. శీతోష్ణాది ద్వంద్వములకతీతుడై ఆత్మజ్ఞానమునే చేయుచు సమస్త ప్రాణుల యొక్క మేలును కోరే ఋషుల యొక్క పాపమంతయు నశించును. కావున వారు బ్రహ్మ నిర్వాణమును అనగా ఆత్మానుభవ రూప సుఖమును సులభముగా పొందుదురు. శీతోష్ణములు, సుఖదుఖములు మొదలైన ద్వంద్వముల నుండి విముక్తులైన వారు ఆత్మానుభవముననే మునిగినవారు. సమస్త ప్రాణులను తమవలే భావించుకొని సమస్త ప్రాణుల హితమును కోరువారే ఋషులు. వారే ఆత్మావలోకనము చేయుదురు. అట్టివారికి ఆత్మప్రాప్తిని నిరోధించే పాపములన్నీయు నశించును. కావున వారు బ్రహ్మ నిర్వాణమును పొందుదురు. ఉక్త గుణానాం బ్రహ్మ అత్యంత సులభమాహ. ఇట్టివారికి బ్రహ్మ చాలా సులభముగా లభించునని తెలుపుచున్నారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.